హాయ్ అండి. మనం 3-4 డేస్ బ్యాక్ ఒక వీడియోలో మాట్లాడుకున్నాము. సిజేఐ గారు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు ఎవరైతే ఉన్నారో డివై చంద్రచూడ్ గారు, ఆయన ప్రధాని గారిని వినాయక చవితి పండగ రోజున పూజ కోసమని ప్రధాని గారిని ఆయన వాళ్ళ ఇంటికి ఆహ్వానించటం, వాళ్ళు ఆ ఫోటోలు అవన్నీ కూడాను చాలా వైరల్ అయిపోయినాయి. దాని గురించి మనం మాట్లాడుకున్నాం. చాలామంది మత ప్రబోధకులు, లేకపోతే మత మౌఢ్యంలో నలిగిపోతున్న వాళ్ళు, లేకపోతే మత పిచ్చిలో పడిపోయి కొట్టుకుంటున్న వాళ్ళు చాలామంది నన్ను కామెంట్ల రూపంలో ప్రశ్నించారు. ఎలా తప్పు అవుతుంది, అట్లా ఏముంది, తప్పు కాదా, ఇదేంటి, ఇట్లా చాలా చాలా ఒక అసందర్భపు కామెంట్స్ ఎన్నో మాట్లాడారు. సరే, అవన్నీ నేను తీసేసాను, అది వేరే విషయం అనుకోండి. అయితే ఎందుకు చెబుతున్నానంటే, ఈ మార్కండేయ కట్జూ గారు ఎవరైతే, ఈయన ఒక సుప్రీంకోర్టుకి ఒక మాజీ జడ్జి అనమాట. ఆయన చాలా రెవల్యూషనరీగా ఉంటాయి ఆయన ఉపన్యాసాలు కావచ్చు. ఆయన ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి మాజీ చైర్పర్సన్ కూడా పనిచేశారు. ఆయన ఇప్పుడు రిటైర్డ్ అయిపోయారు. ఆయన రిటైర్డ్ లైఫ్లో ఉన్నారు. కానీ ఏంటంటే చాలా యాక్టివ్గా ఉంటాడు. ఆయన చాలా విషయాలలో చాలా కుండబద్దలు కొట్టినట్టు చెబుతాడు. అంటే మన కుండబద్దలు సుబ్బారావు గారు లాంటి వాడు లాగా కాదు. అయితే ఆయన మాట్లాడిన ఎన్నో విషయాలు, ముఖ్యంగా ఎన్నో విషయాల్లో ఇదొక విషయం ఏంటంటే, ఈ సిజేఐ గారు ప్రధానిని పిలవటంలో మీ ఉద్దేశం ఏంటి ఇప్పుడు? ఎందుకంటే చాలా సోషల్ మీడియా అంతా కోడై కూస్తున్నది, మొత్తం నేషనల్ మీడియా అంతా కూడా నేషనల్ సోషల్ మీడియా కోడై కూస్తున్నది. చాలా అసలు వాళ్ళకి ఊపిరాడనివ్వకుండా చేస్తున్నది అనమాట, ప్రధానికి కావచ్చు, సిజేఐ కానీ. అయితే ఆయన ఈ విషయంలో ఆయన అడిగితే ఒక ఇంటర్వ్యూలో ఒక నేషనల్ మీడియాలోనే, ఒక నేషనల్ సోషల్ మీడియా అనుకుందాం దాన్ని, అయితే ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన మాటలు కొన్ని యథాతథంగా నేను చెప్తాను. చాలా ఒక్కళ్ళకే కాదు, ఈ కట్జూ గారు అందరికీ కజ్జికాయలు తినిపించేసేసాడండి, ఖర్జూరపకాయలు కూడా తినిపించేశాడు, ఇంకా ఏమేమి ఉంటాయో అన్నీ కూడా తినిపించేసేసాడు. అంటే ఏంటంటే ఇవి కజ్జికాయలు ఖర్జూరపకాయలు ఎలా స్వీట్గా ఉంటాయో ఆయన చెప్పిన మాటలు మాత్రం చాలా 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 ఒగరుగాను చాలా చేదుగాను ఉన్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే అట్లాంటి మాటలు మాట్లాడారు. ఎందుకు వెళ్ళాలి అసలు ఈయన? ఆయన పిలవటం, ప్రధానిని పిలవటం చాలా తప్పు. ఎందుకు తప్పు అంటానంటే అసలు జ్యుడిషియరీ వేరేగా ఉండాలి, పరిపాలన వేరేగా ఉండాలి. ఇద్దరు కూడా ఎప్పుడు ఎక్కడ మింగిల్ అవ్వకూడదు. అట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు అసలు అవాయిడ్ చేయాలి. అప్పుడు నేను ఎప్పుడైతే ఆయన మెడ్రాస్కి చీఫ్ జస్టిస్గా, హైకోర్టుకి చీఫ్ జస్టిస్గా ఉన్న టైంలో జయలలిత చీఫ్ మినిస్టరు. ఆవిడ ఏదో మెరీనా బీచ్లో ఏదో ఒక ఫంక్షన్ కానీ పిలిచిందిట ఆవిడని, చీఫ్ సెక్రటరీ వచ్చి పిలిచాట. ఆయన వెళ్ళలేదుట, నేను వెళ్ళను అని. నేను వస్తానయ్యా బాగానే ఉంది, కానీ ఏంటంటే అక్కడ ఎవరో ఒకళ్ళు వచ్చి నాకు షేక్ హ్యాండ్ ఇస్తారు, లేకపోతే నాతో మాట్లాడతారు, ఆ మాట్లాడుతున్న పిక్చర్లు క్యాప్చర్ చేస్తారు కెమెరాల్లో, అవేమో బయటకు వచ్చేసేస్తాయి, నేను ఏ మొహం పెట్టుకుని వాళ్ళతో మాట్లాడను, ఏ విధమైన మెసేజ్ నేను ఇస్తున్నాను అంటే ఏంటంటే జయలలిత గవర్నమెంట్తో నేను చాలా కుమ్మక్కైపోయాను అని చెప్పటమా నా ఉద్దేశమా, ఇట్లాంటివన్నీ కూడా మెసేజ్ ఇట్టాగే రాంగ్ మెసేజ్ వెళ్తుంది. ఇప్పుడు సిజేఐ ప్రధాని గారు కలవటం కూడా అదేను. సిజేఐ గారు ఇప్పుడు 2 నెలల్లోనే రిటైర్ అయిపోయాయి, ఆయనకి ఇప్పుడు ఇవన్నీ అవసరమా? సిజేఐలు అంటే మామూలుగా ఈ న్యాయానికి సంబంధించిన జడ్జిలు వీళ్ళందరూ కూడాను దూరంగా ఉండాలి. అట్లీస్ట్ వాళ్ళు ఆఫీసులో ఉన్నంతకాలం కూడాను వాళ్ళు పనులు చేసుకోవాలి. సాయంకాలం వచ్చేసి ఇళ్లల్లో కూర్చుని ఈవినింగ్స్ ఏదో వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవాలి. కానీ ఇట్లాగూ ఎక్కడికి పబ్లిక్ ఫంక్షన్స్కి వెళ్ళటాలు ఇట్లాంటివన్నీ కూడా చేయకూడదు. పోనీ చేశాడు అనుకుందాం, ఆ ఫోటోగ్రాఫర్లని వాళ్ళని వీళ్ళని ఎందుకు ఎలవ్ చేసినట్టు ఈయన చీఫ్ జస్టిస్ గారు, ఇవన్నీ తప్పు కదా. మోదీకి అయితే అసలు ఆయనకి చెప్పలేము. అసలు ఆయన జడ్జిల్ని అందరినీ కూడాను ఆయన మొత్తం కోర్టులన్నింటినీ కూడాను ఆయన గుప్పెట్లో పెట్టేసుకుంటూ ఆయనకు అలవాటు. ఎందుకంటే అది చీటా అని చిరుతపులి, అది కూడాను ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు. చిరుతపులి తన మచ్చలు ఎలా మార్చుకోలేదు, ఆయనకు పాత అలవాట్లు ఇవన్నీ కూడాను ఆయనకి ఇది అలవాటుగా సాగుతున్నది. నేను చెప్పటం లేదండి, కట్జూ గారు అన్న మాటలు చెబుతున్నా నేను. కాబట్టి ఆయన మోదీ గారిని ఎట్లాగో ఆయన రకరకాల వేషభాషల్లో ఆయన చక్కగా హాయిగాను సినిమా అంతా కూడాను మతము కులము మతము అనే పేరుతో జనాల్ని రెచ్చగొట్టి రెచ్చగొట్టి ప్రధానమంత్రి పదవిలోకి వచ్చేసాడు, ప్రధానమంత్రి కుర్చీలో కూర్చున్నాడు. ఇప్పుడేముంది, అది అందింది 10 సంవత్సరాలుగా ఆయన ఏం చేస్తున్నాడు అంటే అందరూ మనం చూస్తూనే ఉన్నాం కదా. మాట మాటికి తుర్రుమని విదేశాలకు వెళ్ళిపోతూ ఉంటాడు, రకరకాల డ్రెస్సులలో తిరుగుతూ ఉంటాడు. దేశానికి ఇంతవరకు ఏం చేశాడంటే అసలు ఆయన ఏది చేస్తాను అని చెప్పాడో ఏది చేయకుండా అన్నీ చేసేస్తున్నాడు. ప్రైవేటైజేషన్లు అవి ఇవి మొత్తం అవన్నీ కూడా చేసేస్తున్నాడు అని చెప్పి చాలా దుమ్ము దులిపాడండి ఆయన. అట్లాంటిగా దుమ్ము దులుపలేదు నిజంగా మోదీ గారు చూస్తే కానీ మరి ఏమనుకుంటారు? ఎందుకంటే లా ఫ్రాటర్నిటీలో ఉన్న మనుషులు, లాలో అన్నీ కూడాను ఏంటి ups and downs, loop holes అన్నీ తెలిసిన వ్యక్తులు ఇట్లాంటి మాటలు చెప్పినప్పుడు ఎవరు కూడాను ధైర్యం చెయ్యరండి. ఎందుకు ఇట్లా అన్నావు, ఇలా తప్పు కదా, ఇలా మాట్లాడటం తప్పు కదా అని. కాబట్టి ఏంటంటే ఆయన అలా ఆ విధంగా లోగడ కూడా నేను నిజంగా చెప్పాలంటే ఆయన మాటలకి ఆయన మాట్లాడే మాటలకి నేను ఎప్పుడు ఫ్యాన్ అండి. నేను ఆయన చాలా చాలా వీడియోలు చూస్తూ ఉంటాను. నేను ఈ నాకు కుదిరినప్పుడల్లా కూడాను ఇలాంటివి ఇంటలెక్చువల్స్ వాళ్ళ వీడియోలు నేను చూస్తున్నప్పుడు ఏంటంటే నాకు చాలా పెద్ద ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నిజం అనేది ఎప్పుడు కూడాను నిప్పు లాంటిది. ఆ నిజం అనేది ఎప్పుడు కూడాను దాన్ని దాచిన దాగదు అంటానికి ఈయన మాటలు ఒక్కటే అనమాట నిదర్శనం. అయితే ఏదో చీఫ్ జస్టిస్ లేకపోతే గవర్నమెంట్ ప్రధానులు వాళ్ళు వాళ్ళు ఉన్న కలుస్తారు. ఎందుకు కలుస్తారంటే మాకు ఇంకా కొంతమంది జడ్జిలు కావాలండి, లేకపోతే మా శాలరీస్ పెంచాలండి, అవన్నీ ఇవన్నీ పబ్లిక్గా పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో మాట్లాడుకుంటారు. అంతేగాని ఇదేంటి ఆ సాయంకాలం ఆయన వెళ్ళటం ఏంటి, ఆ పూజకి వెళ్ళటం ఏంటి, అదేంటి ఇదేంటి, ఎంత అబ్సర్డ్గా ఉంది అసలు, మొత్తం ఇల్లాజికల్గా ఉంది అసలు. వీళ్ళిద్దరూ ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ముఖ్యంగా మోదీ ప్రధాని ఇచ్చాడు, ఈయన బయట పెట్టాడు ఈ ఫోటోలన్నీ కూడాను. ఆయన చాలా మండిపడ్డాడు రాజకీయ నాయకుల మీద. ఏ నాయకుడిని వదలలేదు. రాహుల్ గాంధీకి అసలు బుర్రలో ఏది లేదన్నాడు, మోదీ గారికి ఏం లేదన్నాడు, మళ్ళీ అమిత్ షా కావచ్చు, ఇంకా చాలామంది, జయప్రకాష్ నారాయణ కూడా వదలలేండి. ఏదో రెవల్యూషన్ రెవల్యూషన్ అని చెప్పి సర్వనాశనం చేసి పెట్టాడు. మొత్తం ఇండియాలో ఉన్న వాళ్ళు ముస్లింలు కావచ్చు, హిందువులు కావచ్చు, వీళ్ళిద్దరు కూడాను మతోన్మాదులు, కమ్యూనల్ వాదులు. వాళ్ళు 80%, వీళ్ళ 80% కమ్యూనల్, మొత్తం మతాల్లో కలిసిపోతూనే ఉంటారు, మతాల్లో మునిగిపోతూనే ఉంటారు. వీళ్ళని రెచ్చగొట్టడానికి రాజకీయ నాయకులందరూ కూడాను ఇట్లాగే చేస్తూ ఉంటారు. ఇట్లా చేసి వాళ్ళ పబ్బం వాళ్ళు గడుపుకుంటారు. గడుపుకుని వాళ్ళు వాళ్ళు పదవులకు వెళ్ళి పదవులు ఎక్కి కూర్చుంటారు. జనాలకి ఏం కావాలో అవసరం లేదు. జనాలు కూడా గొర్రెల మంద. వీళ్ళకి ఎప్పుడు బుద్ధి వస్తుంది? జనాల్ని పట్టుకు తిట్టాడండి. ఎప్పుడు బుద్ధి వస్తుందంటే వాళ్ళకి మనం ఏమంటాం, నడ్డి కింద బాగా నీళ్లు పాకినప్పుడు వస్తుందన్నట్టుగాను వాళ్ళకి మొత్తం ఈ అన్నీ కూడాను ప్రైసులన్నీ బాగా మండిపోతున్న, ధరలన్నీ మండిపోతున్నప్పుడు అప్పుడు కాలుతుంది, అప్పుడు రెవల్యూషన్ వస్తుంది. జనాలలో రెవల్యూషన్ వస్తే తప్ప ఇట్లాంటి రాజకీయ నాయకులకు ఎవ్వరు కూడాను ఎవ్వరు ఏమీ చెయ్యలేరు. ఈ జనాలకి బుద్ధి జ్ఞానాలు ఉండగా, చదువుకున్న వాళ్ళు బుద్ధి జ్ఞానాలు ఉండని వాళ్ళేను, చదువుకోని వాళ్ళు కూడాను అట్లాంటి వాళ్ళని వీళ్ళు చాలా మొత్తము రెచ్చగొట్టి సర్వనాశనం చేసి ఇండియా సర్వనాశనం అయిపోయింది, ప్రజాస్వామ్యం అనే ఒక ముసుగులో ఇండియా సర్వనాశనం అయిపోయిందని ఆయన చాలా వాపోయాడు కూడా నిజంగాను. అంత నిజంగాను జడ్జిలు చాలామంది, 16 మంది జడ్జిలు, వాళ్ళు ఎవరో పేర్లు ఏవో కొంతమంది చెప్పారు, నేను చెప్పదలుచుకోలేదు. వాళ్ళు కూడా చాలా కరప్టెడ్. ఈ మొత్తం ప్రాసెస్ మొత్తం కంప్లీట్గా ఏటు మొత్తం పైనుంచి కిందకి మొత్తం కరప్ట్ అయిపోయింది మొత్తం దేశం అంతాను. దీన్ని ప్రక్షాళన చేయాలంటే మామూలుగా చేయదు, జనాలలో తిరుగుబాటు వస్తే తప్ప ప్రక్షాళన కుదరదు అని ఆయన చెప్పాడనమాట. రాజకీయ నాయకులు రోగ్స్, ఇడియట్స్, గ్యాంగ్స్టర్స్, మాఫియా వాళ్ళు, తర్వాత లూటర్సు, రాస్కెల్స్, మొత్తం అసలు ఏ మాటలు మాట్లాడాడంటే ఓ my God, నిజంగా చెప్తున్నాను. లోగడ నేను చాలా విన్నానండి. కానీ ఏంటంటే లోగడ విన్నదానికంటే కూడాను కొంత ఇంకొంచెము ఆయన సౌండ్ పెంచాడు. ఎందుకంటే ఎప్పుడు కూడాను ఇట్లాంటివి జరగలేదు. ఎప్పుడో ఒక టైంలో జరిగింది, ఒక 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 టైంలో ఇందిరాగాంధీ టైంలో జరిగింది. అప్పుడు కూడాను నాకు నచ్చలేదు. కానీ అంటే మన్మోహన్ సింగ్ టైంలో అండి, మన్మోహన్ సింగ్ టైంలో జరిగింది. అప్పుడు జరగలేదా, ఇప్పుడేంటి మన్మోహన్ కలిశాడు కదా అంటాడు. మన్మోహన్ ఒక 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 చండాల పని ఒకడు చేశాడంటే ఆ చండాల పని నువ్వెందుకు చేయాలి అని అడుగుతాను. నిజమే కదా, వాడు తప్పు చేశాడు నేను చేయకూడదా అంటే వాడు తప్పు చేశాడు కాబట్టి నిన్ను ఎన్నుకున్నాడు అంటారు. సో ఇట్లా మొత్తానికి కట్జూ గారు మాత్రము నిజంగా ఆయన ధైర్య సాహసాలకి హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగాను చాలా ఇంతవరకు ఎవ్వరు కూడాను బయటికి రాలేదు. ఏదో మల్లగుల్లాలు పడుతున్నారు, లోపల లోపలే అందరూ వాళ్ళలో వాళ్ళు లొసుగు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, గుసగుసలాడుకుంటున్నారు. కానీ ఈయన మాత్రం చాలా ధైర్యంగా చాలా బయటకు వచ్చి ఇంత గొప్పగా చెప్పాడు. అదేమంటే అదేంటి మీకు భయం ఇదా అని అంటే అని అమ్మాయి అడిగింది ఆ ఇంటర్వ్యూవర్. అయితే అడిగితే నాకేం భయమ్మా, నాకు 78 ఏళ్ళు, ఇంకా 2 ఏళ్ళు పోతే ఫ్లైట్ ఎక్కేస్తాను, పైకి వెళ్ళిపోతాను, నాకెందుకు భయం, నేను ప్రపంచంలో అన్నీ చూశాను, నేను జడ్జిగా సుప్రీంకోర్టు జడ్జిగా నువ్వు గొప్ప సోపానాలు మెట్లు ఎక్కాను, ఎందుకంటే నాకు కావాల్సిందేముంది, నన్ను ఎవడు పీకుతాడు, నాకేం కావాలి, నాకు ఇప్పుడు ఎవడన్నా నన్ను ఏం చేసినా నేను రెడీగానే ఉన్నాను అన్న అదొక్క మాట నచ్చిందనమాట. సో అదండి సంగతి. కట్జూ గారికి ఒక లాల్ సలాం అనుకుందాము, ఒక మామూలు సలాం, మామూలు లాల్ సలాం కాదు కానీ. సో ఇట్లాగూ ఆయన కుదిరితే కనుక మీరు కూడా ఆ ఒరిజినల్ ఇంటర్వ్యూ చూడండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.